హలో అండి, బయట ఎక్కడ చూసినా ఆషాడం ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, అలాగే మన దగ్గర కూడా ఆషాఢం ఆఫర్స్గా క్లియరెన్స్ సేల్లో కొన్ని శారీస్ పెడుతున్నానండి. చాలా మంచి మంచి శారీస్ పెడుతున్నాను. అలాగే మన దగ్గర కిడ్స్ వేర్ కూడా ఉంటుంది. ఇక్కడ కొన్ని శారీస్ అయితే మీకోసం చూపిస్తున్నాను. ఇవి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే ఉంటుంది. పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది శారీ. ఒకవేళ మీరు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటా అన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఇలాగొచ్చింది. వీటిలో ఇంకొక 2-3 కలర్స్ ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. ఇవి 850 freeshipping అండి. ఈ శారీకి బ్లౌజు రన్నింగ్లో వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయన్నమాట. బార్డర్ కాంట్రాస్ట్ బార్డరు, పళ్ళుకి టాజిల్స్ ఉన్నాయి. అలాగే దీనిలో ఇంకో శారీ కూడా ఉంది. దీనికి కాంట్రాస్ట్ బార్డరు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. క్లాత్ చాలా బాగుంటుందండి. శారీ లెంత్ కూడా 630 ఉంటుంది. అలాగే పైతానీ శారీస్ అండి ఇవి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఈ శారీస్ మీరు చూసే ఉంటారు. 1500 వరకు కూడా సేల్ చేసిన శారీస్ ఇవి. ఇప్పుడు 1200 ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాయి. క్లాత్ అయితే మీరు డౌట్ పడాల్సిన పని లేదండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో ఉంది. దీనిలో కూడా ఒక 2-3 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్న శారీస్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక్కడ మంచి లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషను, అలాగే గ్రీన్ ప్యారెట్ గ్రీన్ కలర్కి red combination, blouse red colour వస్తుంది. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. ఆర్గన్జా టైప్ ఉంటాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మంచి క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. ఇలా పళ్ళు ఉంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలరు పింక్ కలర్ ఇచ్చాడు బ్లౌజు. పళ్ళు ఇలా ఉంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి మనకి వాట్సాప్లో. మీరు సెలెక్ట్ చేసుకునే టైంలో ఒకవేళ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, మీరు ఒకసారి ఫైనల్ చేసుకోవడం కోసం. ఇక్కడ గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషన్లో శారీ అండి. ఇవన్నీ కూడా 2000, 1800 అలా ఉంటాయి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో అలాగే ఆషాఢం ఆఫర్స్గా మీకు 999కే ఈ శారీ మీ సొంతం చేసుకోవచ్చు. ఇవి 1000 బూటీ శారీస్, చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్.
గ్రీన్కి రెడ్ కాంబినేషన్ ఉంది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వచ్చింది. పింక్కి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. కలర్స్ కూడా రేర్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. అలాగే ఇంకా మన దగ్గర డైలీ వేర్ శారీస్, ఇంకా కిడ్స్ వేర్ కలెక్షన్ కూడా ఉంది. టాప్స్, 3 పీస్ సెట్స్ అవి కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఇక్కడ నెంబర్కి, కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేసినా కూడా మేము వీడియో కాల్లో చూపిస్తాము. ఇది ఆర్గంజా శారీ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది 2000 వరకు కూడా సేల్ చేసే శారీస్ అనమాట. బయట ఎక్కడైనా సరే 2000 అలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు లాగానే పింక్ కలర్లోనే ఇచ్చాడు. ఏ శారీస్ అయినా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తోనే వస్తాయండి. ఈ శారీస్ 800 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. సెల్ఫ్ కలర్తో ఉంది డిజైన్ అంతా కూడా. ఇవి కాటన్ శారీస్ అండి. పెద్దవాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటుంది. 550కే ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. ఇక్కడ గ్రీన్కి పింక్ కాంబినేషను, పింక్కి గ్రీన్ కాంబినేషన్తో ఉంది శారీ. సేమ్ శారీస్ ఇవి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. అలాగే బల్క్లో కావాలి అన్నా కూడా మెసేజ్ చేయండి. ఈ శారీ ఆర్గన్జా టైప్ ఉంటుందండి. ఇలాంటి మరెన్నో ఆఫర్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.